సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి మాఘమాసంలో శుక్లపక్ష పంచమి రోజున జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఇది వసంత ఋతువు రాకను సూచిస్తూ జ్ఞానం, సంగీతం, కళలకు అధిదేవత అయిన సరస్వతీదేవి జన్మించు రోజుగా భావిస్తారు. ఈరోజు శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. దీనిని విద్యాభ్యాసానికి, ముఖ్యంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసానికి అత్యంత శుభప్రదమైన రోజుగా భావిస్తారు. ఈరోజు సరస్వతీదేవిని పూజించడం వల్ల చదువులో ఏకాగ్రత, జ్ఞానం పెరుగుతాయని నమ్మకం. సరస్వతీదేవి అనుగ్రహంతో మన మనసులు జ్ఞానంతో వెలిగిపోవాలని, విద్యలో స్థిరతత్వం, ఆలోచనలో స్పష్టత మన జీవితంలో వరాలుగా మారాలని, మాటలలో మాధుర్యం కళానికి శక్తి ప్రసాదించాలని, అజ్ఞానాన్ని దూరం చేసి సద్బుద్ధి మార్గంలో నడిపించాలని ఆ సరస్వతీదేవిని ప్రార్థిస్తూ ఒక చిన్న శ్లోకం. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే.